చేసింది ఆయనకు పోయింది, ఆయన ఫోన్కు ఓటీ ఓటీపీ పోయింది. అదే ఓటీపీ ఆయన చెప్తే, ఇళ్ళకెళ్ళి ఓటీపీ నెంబర్ చెప్తే నా దాంట్లో ఉన్న డబ్బులు మొత్తము పోయినాయి.
మురిపించి పెంచితి కానరాని లోకాలకు వెళ్ళినావు, కన్నీళ్ళే మాకు మిగిలించినావు.
ఆ, గ్రామ పెద్దలు, ముందుగా గ్రామ సర్పంచ్ గారు, ఆ, మాజీ సర్పంచ్ గారు, ఇతర అంతా పెద్ద మనుషులంతా నాకు అందరు తెలియదు, పరిచయం లేరు. ఆ, ఇంకా గ్రామస్తులందరికీ కూడా, మళ్ళీ మా కళాబృందం సభ్యులకు కూడా ఆ, నమస్కారాలండి. ముందుగా ఈ ఈ ప్రోగ్రాం, ఈ ఈ రోడ్డు ప్రమాదాలు కానీ, సైబర్ క్రైమ్ కానీ, ఈ మైనర్ డ్రైవింగ్ కానీ, ఎన్డిపిఎస్ రిలేటెడ్, గాంజా రిలేటెడ్ కానీ, ఇవి ప్రతి దగ్గర కూడా మా కళా బృందం సభ్యులు రెగ్యులర్గా ప్రతి విలేజ్లో చేస్తుంటారు. దానిలో భాగంగా మన మండలికి ఈరోజు వచ్చారు. దీంట్లో ఏ ఊరు పెట్టాలని చెప్పి నన్ను అడిగినప్పుడు నాకు మన కుదురుమల్ల సర్పంచ్ గారు లాలప్ప గారు ఆ, గెలిచినప్పటి నుంచి కూడా ఆ, మా ఊర్లో ఏదైనా ఒకటి చేద్దాం సార్.